హలో గురు తను నవ్వితే బాగుంది నవ్వకపోయినా బాగుంది ఎక్కడున్నావు చెయ్యి తను పైన పడుకుంది నేను కింద పడుకున్నాను అయ్యో పెళ్లికి ముందు గురు అనవసరంగా తప్పు తప్పుగా ఆలోచించుకు తను ఫస్ట్ ఫ్లోర్ లో పడుకుంది నేను గ్రౌండ్ ఫ్లోర్ లో పడుకున్నాను అన్నాను సరే గాని తనకి నీలో ప్రపోజ్ చేసావా నేను చెప్పాక తనేమనుకుంటుందో ఏమనుకుంటుందో అని కొంచెం టెన్షన్ గా ఉంది ఇత్రి నాకు బాగా నచ్చింది టెల్లర్గానే చెప్పేస్తా హ్యాపీ నిజానికి ఆ పెట్టవలసిన అవసరానికి ఒకసారి వస్తుంది కానీ ఇక్కడ వారానికి ఒకసారి వస్తుంది గన్ ఫైటింగ్ గటాల్ గారి ప్రోగ్రామ్ లో క్యాజువల్ గా జరుగుతుంది పోయిన వారం ఏడుగురు ఉన్నాం ఈ వారం ఐదుగురు మేము మిగిలాం తర్వాత చచ్చారు ఎవరో తెలియదు అయితే రమణ గారితో మార్ చెప్పిన రే నువ్వు ఏమన్నా మామగారు ఇంకెళ్తున్నా చెప్పి వెళ్ళడానికి మన నన్ను తప్పించుకుని వెళ్తున్నావా లేపేరా రమణ నువ్వు చెప్పు నువ్వు గవర్తన్ కి తెలిస్తే మీరు ఎవరు ప్రాణాలతో ఉండరు ఆ రోజు ఆడ అదృష్టం బాగుంది ఈ రోజు వాడిని లేపేయాలి వాడి చావు నా చేతుల్లోనే రాసి పెట్టుకో

గన్ ఫైరింగ్ లో చచ్చని అనుకున్నావా ఎందుకురా నాదీమంతి పంపించాడు రా రమణ జాతకం చూడాలంటే వాడు చేయి చూడకర్లా చెంప చూస్తే చాలు వాడి గీతలన్నీ నాకు ఆరులైపోయాయి నీకు ఇంత కులా హరింట రా రమణ నేను తీసుకురామన్నాడు లేదంటే నా కోర్సు ఆరం పెడతాడంట రే

మంచి కుటుంబంలో పుట్టిన వాడేవడైనా ఫ్రీగా తినటాం కంకర్నే అచ్చా మీద ఇప్పుడే అన్నాడు సిగ్గు లేని పనికి కాళ్ళు గడిగి ఆ నీళ్లు తాగమంట ఇప్పుడు ఇక్కడ తిన్నది మన నిద్రమే ఇదిగో నేను తిన్న వెంటనే బిల్లు కట్టేస్తాను ఇదిగో నా దగ్గర ఉన్నాయి సో నేను వీలో తినలేదు మరైతే ఇక్కడ ఎవరు ఫ్రీగా మెక్కేది రండి సార్ రండి అందరూ రండి ఆలోచించిన ఆశాభాంగం అందరూ ఆఖరి చూపు చూడండి చూసారా చూసారా మూసేస్తున్నాం మూసేస్తున్నాం మూసేశాం ఇక్కడ ఇవన్నీ మామూలే పక్క రోజు ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నట్టు చెప్పావా తనకి తనే ఉంది మరుసటి రోజు ఉదయాన్నే తన కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను మార్నింగ్ బాలకృష్ణ సార్ వచ్చారట ఒక అబ్బాయి వచ్చి చెప్పాడు ఆయన మీట్ అయినా ఎందుకో వర్కౌట్ ఎందుకలా మాట్లాడుతున్నా నేను ఆయన్ని రెండు రోజుల ముందే వైజాగ్ లో మీట్ అయ్యాను నీ మీద ఎంత నమ్మకం పెట్టుకున్నాను సెలక్షన్ రానందుకు నువ్వు అప్సెట్ నేను లేదు అయ్యాను ఇరవై ఏడేళ్ళు వచ్చాయి నెక్స్ట్ ఇయర్ ఈ కేటగిరీలో పార్టిసిపేట్ చేయలేవని తెలియదా నీకు సెలక్షన్ లిస్ట్ ఫైనలైజ్ చేసి ఢిల్లీకి పంపించేశారు ఇక స్పోర్ట్స్ మెన్స్ తో తలుచుకున్నా హెల్ప్ చేయడం కష్టం ఓ మంచి ఛాన్స్ పోగొట్టుకున్నావు కదరా సో బాలకృష్ణ సార్ మీట్ అయినా ఏం జరగదని తెలిసి కూడా ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చా ఎందుకంటే నేను నిన్ను సిన్సార్ ప్రేమిస్తున్నాను నా లవ్ గురించి చెప్పడానికి ఈ చోటు కరెక్ట్ అనిపించింది నేను ఎవరిని నీకు లేనా తీసుకెళ్ళి చోటుకి వెళ్ళి రావడానికి పిచ్చి మొహల్లా నేను నీకోసం ఆవిడ కాళ్ళ మీద పడ్డాను చే నువ్వు పెద్ద బాక్సర్ అవుతావని నీకు ఆంబిషన్ ఉందనుకున్నాను బట్ నువ్వు అందరిలాగా ఒక అమ్మాయి క్లోజ్ గా మూవ్ అయితే వెంటనే ఐ లవ్ యూ చెప్పే మామూలు మనిషివే చీప్ మెంటాలిటీ అంజనా నేను ఎందుకు అనొచ్చు నీ ముఖం చూస్తేనే కంపరంగా ఉంది అంజనా అంజనా చేసినా చెప్పి అంజనా ఒక్క నిమిషం ఒక అమ్మాయి మనసుకు నచ్చిందంటే అంతకంటే ఇంకేది ముఖ్యం అనిపించదు నేను నా లక్ష్యంలో ఓడిపోయాను అది ఎంత బాధగా ఉంటుంది నేను దాన్ని పెద్దగా పట్టించుకోలేదు అదే లవ్ లో ఓడిపోతే అంతకంటే బాధ ఇంకేదీ ఉండదు ప్రేమ మనసులో సైలెంట్గా పుడుతుంది కానీ ఓడిపోతే మనసును ముక్కలు ముక్కలు చేస్తుంది నేను ఎందుకు నేను యాక్సిడెంట్గా కలవాలి ఎందుకు నీ మోడల్ అవసరం విరగొట్టాలి సారీ చెప్పి వెళ్లకుండా ఆ ఫ్రిడ్జ్ మీద ఎందుకు ఆగిపోవాలి నేను లక్ష్యాన్ని సాధించాలని నువ్వు నాకోసం ఇంత దూరం ఎందుకు రావాలి మన మధ్య ఏదో ఉంది మనం నువ్వు ఎంత అర్థం చేసుకున్నావో తెలియదు కానీ నిన్ను మాత్రం నేను పూర్తిగా అర్థం చేసుకున్నాను మనమిద్దరం ఒకటయ్యామంటే మన జీవితం చాలా బాగుంటుంది మాట్లాడడం అయిపోయిందా ఎవరి మనసుని నొప్పించడం నాకు ఇష్టం ఉండదు నిన్ను తిట్టినందుకు బాధపడుతున్నాను కానీ ఇప్పుడు ఏవేవో అన్నావే మనసులో లవ్ అవి ఇవి అని అవేవి నాకు అనిపించలేదు ఇప్పుడు నేను నీతో చెప్పడానికి రెండు మాటలే మిగిలి ఉన్నాయి గుడ్ బాయ్ అంచనా వెళ్ళిపోక అంచనా ఆగు ప్లీజ్ రేపు ఉదయం ముంబైలో మీ ఇంటి ముందుకి ఖచ్చితంగా వచ్చి నిలబడతా అంచనా నువ్వు లేకుండా బతకలేను అంజనా నేను ఒక్క నెల తర్వాత ఇంటికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళానని మా నాన్న ఒక్క మాట అడగరు అది నా మీద అనుకున్న నమ్మకం అదే విధంగా నా పెళ్ళికి సంబంధించి మా నాన్న ఎలాంటి అబ్బాయిని చూసినా అతని చేతే తాళి కట్టించుకుంటాను ఇది నేనానికిచ్చే మర్యాద ఇదే నీ ప్రాబ్లమా నన్ను మీ నాన్న దగ్గరికి తీసుకెళ్ళు నేను ఆయన కన్విన్స్ చేస్తాను మీ నాన్న చూపించే పెళ్లి కొడుకుని నేనే అవుతాను నాకు ఆ నమ్మకం ఉంది సరే నేను నిన్న ఆయన దగ్గరికి తీసుకెళ్తాను ఒకవేళ నువ్వు ఆయనకి నచ్చకపోతే నువ్వు నన్ను ఇక జీవితంలో డిస్టర్బ్ చేయకూడదు సరేనా హలో హలో మే అసిస్టెంట్ కమిషనర్ తివారీ బాత్ కర్ రహా హూ బోల్ రమణ భాయ్ మే ఆఫీస్ కే నీచే హీ ఖడా హూ ఆఫీస్ కే నీచే హా భాయ్ मैं आपके ऑफिस के नीचे ही खड़ा हूं छोड़ो। आस्ट्रेलिया में शत्तीवारी कड़के हो चुके हैं सर। वाणी कड़के तो किराने स्तर रहा। ये इधर क्यों? घर को आएगा। चल। <laughs> टेंशन क्यों लेने का भाई? मुझे कोई कुछ नहीं कर सकता। या खा मुंबई मेरे पॉकेट में है। <laughs> ఏంట్రా ఈ మధ్య బలిసిపోతున్నావు పెళ్లిపోతావు జాగ్రత్త రమణ బాయ్ వీడి తిండి కట్ చేయండి